రూపాయి పెట్టుబడి పెడితే వేలల్లో లాభాలు ఇస్తామని ఆశ చూపుతారు. ఆశకు మాయమాటలు జోడించి ఇంకాస్త మత్తెక్కిస్తారు. ఇదంతా మోసమని తెలుసుకునేలోపే ఉన్నదంతా ఊడ్చేస్తారు. పెట్టుబడి మోసాలతో సైబర్ నేరస్తులు అమాయిస్తున్నారు. Stock market trading, crypto currency పేరేదైనా అమాయకుల బ్యాంకు ఖాతాలు మాత్రం ఖాళీ అవుతున్నాయి.
దేశవ్యాప్తంగా సైబర్ నేరాల్లో పెట్టుబడుల పేరుతోనే అత్యధికంగా ప్రజల సొమ్ము కాజేస్తున్నారు. అంతర్జాలమే ఆయుధంగా అమాయకులకు వల విసురుతూ చిక్కిన వారిని పీల్చి పిప్పి చేస్తున్నారు. ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థకు హైదరాబాద్ కార్యాలయంలో సీఈఓగా పనిచేస్తున్న ఓ మహిళకు ఇంటర్నెట్లో ఖరీదైన ఫోన్ల క్లియరెన్స్ సేల్స్ అని పాపప్ వచ్చింది. అతి తక్కువ ధరకే ఫోన్లు అమ్ముతున్నామని, టోకుగా కొంటే ఇంకాస్త చౌక అని అందులో ఉంది. దీనిని క్లిక్ చేస్తే ఫోన్ల ఫోటోలు, వీడియోలు, గతంలో కొన్న వినియోగదారుల కామెంట్లు సైతం కనిపించాయి. నిజమేనని నమ్మిన సదరు మహిళ తన సిబ్బందికి ప్రోత్సాహకంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై లక్షలు చెల్లించింది. ఎంతకీ సరకు డెలివరీ కాకపోవడంతో పోలీసుల్ని ఆశ్రయించింది. ఇటీవల స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య కూడా పెరిగింది. దీన్ని ఆసరాగా చేసుకున్న సైబర్ నేరస్తులు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్, ఫారెక్స్ లావాదేవీలు, క్రిప్టో కరెన్సీ పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. గచ్చిబౌలికి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఇటీవల వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ పద్ధతిలో ఫోన్ కాల్ వచ్చింది. ఫారెక్స్ లావాదేవీలు నిర్వహించే సంస్థ నుంచి మాట్లాడుతున్నామని, తమ సంస్థలో పెట్టుబడి పెడితే లక్షల్లో కమిషన్ ఇస్తామంటూ డెబ్బై మూడు లక్షలు తస్కరించారు. స్టాక్ బ్రోకర్ల పేరుతో జనాల జేబులకు కత్తెరేస్తున్నారు. ఏ సంస్థ షేర్లు కొంటే లాభాలు వస్తాయో చెబుతామంటూ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టిస్తారు. పెద్ద ఎత్తున లాభాలొచ్చినట్లు నకిలీ లింకులు పంపించి హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి నుంచి ముప్పై ఆరు లక్షలు కొల్లగొట్టారు. ఇంకొందరు సైబర్ నేరస్తులు క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయంటూ వాట్సాప్, టెలిగ్రామ్ల ద్వారా నమ్మిస్తారు. వీరి మాయలో పడి కాప్రా ప్రాంతానికి చెందిన ఓ IT ఉద్యోగి డెబ్బై ఆరు లక్షలు పోగొట్టుకున్నాడు. మరికొందరు స్టాక్ బ్రోకింగ్ సంస్థ పేరుతో ప్రజల్ని బురిడీ కొట్టిస్తున్నారు. ఫలానా సంస్థలో సభ్యత్వం తీసుకుని పది మందిని చేర్పిస్తే దండిగా కమిషన్ ముట్టజెబుతామని నమ్మిస్తారు. మొదట్లో చేరిన వారికి లాభాలిస్తూ ఇతరుల్ని ఆకర్షిస్తారు. ఆ తరువాత పత్తా లేకుండా పోతున్నారు.
And every day we are getting fifty, sixty calls in one nine three zero. In fact, today morning we have got fifty-eight calls. And in this also, almost uh, one to two crores getting lost every day. And in these frauds, the amount more than fifty lakh, lot of people are losing big amounts in these uh, cases. First of all, for trading in stock, you need a demat account. How are you trading in stock by an account which is created on a website? It does not happen like that. There is no stock which you can you can buy on a private account without going through your demat account. So that is the first thing. No, don't share links, don't transfer accounts to private accounts. So it's an account on a website and you are transferring money. So these are the basic precautions which one has to take.
ప్రముఖ వాణిజ్య సంస్థల ఫ్రాంచైజీలు ఇప్పిస్తామంటూ సైబరాసురులు జనాల ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. ప్రముఖ సంస్థ ప్రతినిధులమంటూ ఆన్లైన్లో ప్రచారం చేసుకుంటారు. ఆసక్తి ఉన్నవారు సంప్రదించగానే సంబంధిత పత్రాలు పంపించి డబ్బు చెల్లించగానే ఉడాయిస్తున్నారు. కేఎఫ్సీ ఫ్రాంచైజీ ఇప్పిస్తామంటూ హైదరాబాద్లోని ఓ వ్యక్తి నుంచి ఇరవై ఆరు లక్షలు, గ్యాస్ డీలర్షిప్ పేరుతో మరో మహిళ నుంచి నలభై ఐదు లక్షలు దోచుకున్నారు. ఇక పార్ట్ టైం జాబ్ పేరుతో జరుగుతున్న మోసాలు సైబర్ నేరగాళ్ల పంట పండిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఆన్లైన్లో వివిధ సంస్థలకు లైక్లు కొట్టి రివ్యూలు రాస్తే కమిషన్ ఇస్తామంటూ టోకరా వేస్తున్నారు. ముందు కొంత డబ్బిస్తూ కొత్త అసైన్మెంట్ల కోసం డిపాజిట్లు కట్టాలంటారు. హైదరాబాద్కు చెందిన ఓ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఇలా దాదాపు ఎనభై ఐదు లక్షలు పోగొట్టుకున్నాడు. పెట్టుబడుల పేరుతో జనవరి నుంచి ఇప్పటి వరకు ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కేసులు నమోదు కాగా రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయల సొమ్మును సైబర్ నేరగాళ్లు కాజేశారు. సత్వరమే మోసమని గ్రహించి ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేసిన వారికి సంబంధించి ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు సైబర్ నేరగాళ్ల చేతికి వెళ్లకుండా పోలీసులు కాపాడగలిగారు.